ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనము. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. ఈ రోజున తండ్రి అయిన దేవుడు నీకు నాకు మనందరికీ తెలియపరుస్తున్నటువంటి మాట, నీకు హాని చేయాలని చెప్పి అనేక మంది ఎదురు చూస్తా ఉన్నారు. ఎవ్వరూ నీ మీదకి రాకుండా నేను నీకు సహాయము చేస్తా, నేను నీకు తోడై ఉంటానని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నారు. మనిషిగా పుట్టిన మనందరికీ ఏదో ఒక సమస్యలు ఉంటాయి. కొంతమందికి ఆస్తి తగాదాలు ఉంటాయి, కొంతమందికి ఇరుగు పొరుగు వారికి మధ్య విభేదాలు రావడంతో గొడవలు పడుతూ ఉంటారు. కొంతమంది చంపేస్తాము, నిన్నెక్కడున్నా సరే వెతికి మరీ చంపేస్తామని చెప్పి బెదిరింపు చర్యలకు పాల్పడుతూ ఉంటారు. ఈ రోజున ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నువ్వు భయపడద్దు దేనికి, నేను నీకు తోడై ఉన్నా. నీకు హాని చేయుటకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళెవ్వరిని నీ దరిచేరనకుండా నేను నా యొక్క కాపుదలలో నిన్ను రక్షిస్తానని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు. మరి ఈ రోజున నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నావా లేక మనుషుల మీద ఆధారపడుతున్నావా? చాలా సందర్భాల్లో నువ్వేం చేస్తావు, ఏదైనా కష్టం కలిగిందనుకో వెంటనే మనుషుల్ని ఆశ్రయిస్తావు. మనుషుల్ని ఆశ్రయించి ఏం చేస్తూ ఉంటావు? నాకు ఇలా సమస్య ఉంది, నాకు ఇది ఉంది, పలానా వాళ్ళు నన్ను తిడతా ఉన్నారు, పలానా వాళ్ళు నన్ను చంపడానికి వస్తున్నారని చెప్పి మనుషుల సహాయాన్ని కోరుతూ ఉంటావు. తప్పులేదు. కానీ ఈ మనుషుల సహాయం కోరడానికన్నా ముందు దేవుని యొక్క తోడు కోరుకుంటే, తండ్రి నాకు అనేక ఆపదలు వస్తూ ఉన్నాయి, పలానా వాళ్ళు నన్ను చంపాలని చెప్పి చూస్తున్నారు, పలానా వాళ్ళు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, ఒక్కసారి నాకు సహాయం చేయి ప్రభువా, నాకు తోడై ఉండు ప్రభువా అని చెప్పి నువ్వు దేవుణ్ణి గనక వేడుకొనగలిగితే నువ్వు మనుషుల దగ్గరికి వెళ్తావు చూసావా? ఆ మనిషి వెంటనే నీకు సహాయం చేసే దేవుడే నీకు తోడే ఉంటారు. ఎవరి మనిషి సహాయం నువ్వు కోరుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నావో ఆ మనిషి హృదయాన్ని దేవుడు ప్రేరేపించి నీకు సహాయం చేసేలా దేవుడే నీకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ రోజున కష్టం కలిగితే మనుషుల వైపు చూడకండి. నీకు ఏ ఇబ్బంది కలిగినా దేవుని వైపు చూస్తే దేవుడే అనునిత్యం నీకు తోడుగా ఉండి నీకు కావాల్సిన ప్రతీదీ సమృద్ధిగా దయచేస్తూ ఉంటారు. ఈ రోజున దేవుని యొక్క తోడు కోరుకోండి. అపోస్తుల కార్యంలో పౌలు గారిని అనేక మంది సువార్త ప్రకటిస్తున్నారని చెప్పి ఈ పౌలు గారిని సువార్త ప్రకటించకుండా చేయడం కోసం ఎంత దారుణంగా చిత్రహింసలు పెట్టాలి, చంపేయాలని చెప్పి కూడా ఎదురు చూశారు. కానీ దేవుడు అపోస్తులైన పౌలుకి చెప్తున్నటువంటి మాట, నువ్వు భయపడకో, నేను నీకు తోడై ఉన్నా, నీకు హాని చేయడానికి ఎవ్వరును నీ దగ్గర రాడు, నేను చూసుకుంటా, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి దేవుడు ఏం చేస్తున్నాడంటే పౌలుకి భరోసాతో ఉన్నాడు. నేనున్నా, నువ్వు కంగారు పడకని చెప్పి, నేనే మొత్తం చూసుకుని చెప్పి దేవుడు తోడుగా పౌలు గారికి ఉన్నారు. ఈ రోజున పౌలు గారికి ఉన్నటువంటి ఆ దేవుని యొక్క తోడు నీకు నాకు అందరికీ ఉంటుంది కదా. మరి ఎందుకు దేవుని యొక్క వైపు చూడలేకపోతా ఉన్నావు? సమస్యలు అనేవి ప్రతి మనిషికి వస్తూ ఉంటాయి. బైబిల్లో అనేక మందికి దేవుని తోడు ఉంటే ఏం చేయగలిగారు మనం అందరం చూసాం. దావీదును చూడండి, గొర్రెలు కాపరుగున్నటువంటి దావీదు దేవుని యొక్క తోడుండేపటికి సింహాసనాన్ని అధిష్ఠించే ఒక రారాజు అయ్యాడు.
యోబు జీవితం తీసుకోండి, దేవుని యొక్క తోడు ఉంది. అనేక రకాలుగా భార్య దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, వ్యాపారాల్లో అన్నిట్లో నష్టపోయాడు. అన్ని రకాలుగా చిత్రహింసలు చేశారు. అయినా దేవుని యొక్క తోడు యోబు కోరుకున్నాడు. యోబు కూడా దేవుని మీద యథార్థత చూసుకున్నాడు. యథార్థతగా ఉండి యోబు ఏం చేశాడు? ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే దేవుని యొక్క తోడు మాత్రం విడిచిపెట్టుకోవాల. అన్ని నిందలు, అన్ని అవమానాలన్నీ సహించినా సరే ఆ దేవుడిచ్చినటువంటి ప్రాణం ఆ దేవుడే తీసుకుని చెప్పి మొత్తం భారం అంతా యోబు ఏం చేశాడు? దేవుని మీద వేసాడు. దేవుడు ఏం చేశాడు? అసలు యోబుని విడిచిపెట్టలా. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని యొక్క తోడు కోరుకుంటే దేవుడు అన్ని వేళలా నీకు తోడుగా ఉంటారు. కాబట్టి మనుషుల మీద ఆధారపడకండి. ఈ భూమి మీద పుట్టిన వారికి ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. సమస్య లేని మనిషే లేడు. ఈ మాత్రం దానికి నువ్వు మనుషుల సహాయం కోరుకొని దేవుని యొక్క తోడు ఎందుకు వదిలేసుకుంటావు? దేవుడు నీకు సహాయం చేస్తానని చెప్పి అంటున్నాడు కదా, మరి దేవుని యొక్క విషయాన్ని ఎందుకు నువ్వు నెగ్లెక్ట్ చేస్తా ఉన్నావు? ఈరోజు అన్ని రకాలుగా ప్రతి వాక్యం ఒకసారి బలపరుస్తుందో ఒకసారి చూడండి. బైబిల్ అనేక వాక్యములు ఉన్నాయి. రోజుకు ఒక వాక్యాన్ని మనం ధ్యానించుకుంటున్నప్పుడు, ఆ వాక్య సారాంశాన్ని మనం వివరించుకుంటున్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి. నిజమే తండ్రి, నాకు తోడై ఉంటానని చెప్పావుగా ప్రభువా, నాకు హాని చేయాలని చెప్పి అనేక మంది ఎదురు చూస్తున్నారు, అయినా సరే వాళ్ళెవ్వరూ నా దరి చేరట్లేదంటే నువ్వు నిజంగా నాకు తోడై ఉన్నావుగా ప్రభువా అని చెప్పి దేవుని వైపు ఒకసారి చూడండి. ఎవరైతే దేవుని మీద ఆనుకుని జీవిస్తారో దేవుడు ఎన్నటికీ వాళ్ళని విడిచిపెట్టడు. ఈ రోజున ఎవరైతే నీకు హాని చేయాలని చెప్పి చూస్తున్నారో దేవుడు వాళ్ళని ఏం చేస్తానని చెప్పాడు తెలుసా? పగ తీర్చుకునుట నా పని, వాళ్ళకి ప్రతిఫలం నేను ఇస్తా, పగ తీర్చుకోవడం మీ పని కాదు, ఆ పగ తీర్చుకోవడం నా పని అని చెప్పి దేవుడు నేను చూసుకుంటా, మీరు ఎట్టి పరిస్థితులు మీరు కంగారు పడొద్దు, ఐదారే పడొద్దు. మీ మీదకి ఎవరైతే వస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని చిత్రహింసలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే మీకు ప్రాణహాని కలిగించేలా మీ యొక్క జీవితాన్ని నాశనం చేయాలో చెప్పి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ నేను బుద్ధి చెప్తా. మీరు ఏం చేయొద్దు, నా నామమును ప్రార్థించండి. నా నామమున మీరు ప్రార్థించుకుంటూ మీ కుటుంబాన్ని మీరు బాగుగా చూసుకోండి. ఎవరైతే ఇబ్బంది పెడుతున్నా వాళ్ళకి నేను సరైన బుద్ధి చెప్తా. పగ తీర్చుకోవడం నా పని, నేనే వాళ్ళకి ప్రతిఫలం ఇస్తా. మీరు ఎట్టి పరిస్థితులు అధైర్యపడొద్దు. మీరు మీ నమ్మకాన్ని కోల్పోకుండా యథార్థంగా నాకు మొరపెట్టారు కాబట్టి నేను మీకు తోడై ఉంటాను. ఈరోజు దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నమాట, నేను మీకు తోడై ఉన్నాను, మీరు భయపడొద్దు. హాని చేయాలని చెప్పి ఎవరైతే చూస్తున్నా చూడండి, చాలా స్పష్టంగా ఉంది.
నీ మీదకి ఎవ్వడనూ రాడు. హాని చేయాలని చెప్పి ఎవడైతే చూస్తున్నా మీ మీదకి ఎవ్వడు రాడు. ఎందుకంటే అక్కడ నా దేవదూతలను మీకు కంచిగా నాటించా, ఎవ్వరు నీ మీదకి దాడి చేయలేరు, ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టలేరు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున నువ్వు దేవుని యొక్క తోడు కోరుకుంటే, దేవుని యొక్క కాపుదలను కోరుకుంటే, దేవుని యొక్క అడుగు జాడలు నీవు జీవించగలిగితే అనునిత్యము దేవుని యొక్క కాపుదల నీకు నీ కుటుంబానికి ఎల్లవేళలా ఉంటుంది. మనుషుల మీద ఆధారపడకండి ప్రియమైన సహోదరి సహోదరుడా. మనుషుల మీద ఆధారపడితే ఏదో ఒక రోజున నిన్ను నట్టేట ముంచేస్తారు. వాళ్ళు మనకు సహాయం చేస్తారులే, నా ఫ్రెండ్ ఉన్నాడు, నా కుటుంబస్తులు ఉన్నారు, వాళ్ళు నాకు ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే ఒక ఫోన్ కొడితే నా ఫ్రెండ్ వస్తారు, ఒక కబురు పెడితే నా బంధువులు వచ్చి వాళ్ళు పోతారని చెప్పి బంధువులు నమ్ముకొని, నీకున్న స్నేహితులు నమ్ముకొని నువ్వు గనక జీవించావంటే, ఎవరినైతే నువ్వు బాగా నమ్ముతున్నావో, ఎవరినైతే అతిగా ప్రేమిస్తున్నావో వాళ్ళే నిన్ను నట్టేట ముంచేస్తారు. మునిగిపోయిన రోజున తెలుసుద్ది, అయ్యో ఆ రోజున వాళ్ళు చెప్తే నమ్మలేదే, ఆ రోజున వాళ్ళు చెప్తే నేను వినలేదే అని చెప్పి మునిగిపోయి ఇక గత్యంతరం లేక చావే శరణ్యం అనుకున్నప్పుడు అప్పుడు ఈ మాటలు నీకు గుర్తుకొస్తాయి. ఆ రోజున వాళ్ళు చెప్తున్నప్పుడు ఆ మాట వినుంటే వీళ్ళతో అప్పుడే ఉండొద్దని చెప్పారు, నేను ఆ తెగదెంపులు చేసుకుంటే ఈరోజు నా పరిస్థితులు రాదు కదా, నేను మనుషుల మీద ఆధారపడి నా జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నాను కదా, ఆ దేవుడి మాటలు ఎప్పుడూ నా చెవులు పడతానే ఉన్నాయి, నువ్వు నా నేను నీకు తోడుంటా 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 అని చెప్పి దేవుని యొక్క మాట అనునిత్యం నా హృదయంలో తలుచుకుంటూనే ఉంటున్నా, వస్తూనే ఉంటుంది, ధ్యానించుకుంటూనే ఉంటున్నా, కానీ దాన్ని ఆచరించుకోలేకపోతున్నా, దేవుని యొక్క తోడుని నిజంగా నేను కోరుకోలేకపోతున్నానని చెప్పి అప్పుడు నువ్వు బాధపడతావు. కాబట్టి ఎప్పుడైనా సరే దీపం ఉండగానే మనం ఏం చేయాలి? ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ దయచేసి దేవుని యొక్క తోడు కోరుకోండి. దేవుడు చెప్పినటువంటి ప్రకారం జీవిస్తే ఆ దేవుడే మీకు సహాయం చేస్తారు. అన్ని వేళలా దేవుడు మనల్ని కాపాడి ఉన్నతంగా దేవుని యొక్క అడుగుజాడలు నడిచిన ప్రతి ఒక్కరికి అనేక మేలులు సమృద్ధిని దేవుడు దయచేస్తాడు. కాబట్టి ఈ వాక్యము మనందరి జీవితంలో నెరవేరాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ ప్రభు పేరట వందనములు. నాది ఒక చిన్న మనవండి. నేను చిన్న వయసులో దేవుని యొక్క సువార్త చేపట్టి అనేక మందికి సువార్త తెలియపరుస్తున్నా. నేను పెట్టే వీడియోలు మీకు నచ్చితే, దేవుని యొక్క మాటలు మిమ్మల్ని బలపరిస్తే, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా సరే సువార్త అందని ప్రదేశాలు ఉంటే దయచేసి నాకు తెలియపరచండి. అక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా, దానికి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టి ఆ పరిసర ప్రాంతాలు ఎక్కడైతే సువార్త అందట్లేదు మాకు తెలియపరిస్తే అక్కడికి వచ్చి మేము సువార్త ప్రకటిస్తాం. మీరు నేను మనందరం కలిసి దేవుని యొక్క సువార్త ప్రకటిద్దాం, అనేక ఆత్మలు రక్షిద్దాం, దేవుని యొక్క రాజ్యంలో మనందరం పాలు భాగస్తులు అవుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. అందరికీ ప్రభు పేరట వందనములు.